హలో అండి, welcome to our channel. ఈరోజు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇదిగోండి మార్నింగ్ ముగ్గు అయితే ఇలా వేశాను. ఇదిగోండి ఈరోజు కలర్స్ అయితే వేయలేదు, వర్షం వస్తుందని. తర్వాత సాంబార్కి రెడీ చేశానండి. పండుగ అంటే మార్నింగ్ టైం చాలా హడావుడిగా ఉంటుంది కదండి. మళ్ళీ మా వారు వెళ్ళే లోపల పూజకి అన్నీ రెడీ అయిపోవాలా, మళ్ళీ క్యారేజీకి కూడా ఇలా రెడీ చేయాలండి. అంతా హడావుడిగా ఉంటుంది కదండి పండగ అంటే. ఇదిగోండి పాయసం అయితే ఇలా రెడీ చేశాను. మా ఇంట్లో పిల్లలకి పాయసం అంటే చాలా ఇష్టం అండి. కొంతమంది ఏది తినడానికి ఇష్టపడరు కదా. పిల్లలకి అన్నీ అలవాటు చేయాలండి. అది వద్దు ఇది వద్దు అని అంటుంటారు కదా. ఇదిగోండి నేనైతే ఇలా రెడీ చేశాను. ఇదిగోండి పాయసంలో అయితే తగినంత పంచదార వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కదా అండి. మరి స్వీట్ ఎక్కువైనా తినలేము. ఇదిగోండి దేవుడికి నైవేద్యం అయితే ఇలా రెడీ చేశాను. పండగ అంటే మనకి ముందు పులిహోర, పాయసం ఇవే కదా అండి. ఓకేనండి, ఈరోజైతే ముఖ్యంగా దేవునికైతే ఇలా జొన్నలతో పేలాల ముద్దలు అయితే చేస్తాం కదా అండి. ఇదిగోండి ఇలా అయితే నేను చేశాను. చిన్నప్పుడు మా అమ్మ అయితే ఇలా ప్రతి తొలి ఏకాదశికి అయితే ముఖ్యంగా ఇలా చేసి నైవేద్యంగా పెడుతుందండి. చాలా బాగుంటాయండి ఇవి. ఇదిగోండి మనం బాణల్లో నూనె వేయకుండా ఇలా వేయించగానే బొరుగుల్లాగా వస్తాయండి. అవి పక్కన ఉంచుకొని తర్వాత వచ్చేసి బెల్లం అయితే ఇలా వేడి చేసుకోవాలి. పాకమేం రానక్కర్లేదండి, కొంచెం మరిగితే చాలు. తర్వాత ఇందాక మిక్సీకి వేసుకున్నాం కదా, ఇదిగోండి జొన్న పిండిని ఇలా బెల్లం పాకంలో అయితే మనం వేసుకోవాలి. కొంచెం కుక్ అయితే చాలండి. ఇదిగోండి పిండి అయితే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇదిగోండి ఇలా అయితే చేశాను. ఇదిగోండి ఇలా పిల్లలకి అప్పుడప్పుడు హెల్తీ ఫుడ్ అయితే ఇలా చేసి పెట్టాలండి. మనం జంక్ ఫుడ్లే కాకుండా పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి హెల్తీ ఫుడ్ అయితే బాగా అలవాటు చేయాలండి. ఈ రోజుల్లో అయితే పిల్లలు ఎక్కువగా ఫ్రైడ్ రైస్లు అవి అయితే తింటారు కదండి. ఇదిగోండి ఇలా పాకం అయితే వచ్చేసింది కదా, ఇలా ముద్దలు అయితే చేశాను. తర్వాత దేవుడికి ఇదిగోండి నైవేద్యం అయితే పెట్టాను. ఇదిగోండి ఈరోజు మా ఇంట్లో తొలి ఏకాదశి పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీరు కూడా అదే విధంగా చేసుకొని ఉంటారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఓకేనండి, బాయ్.